శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం కొండూరు గ్రామ పంచాయతీ కొండూరు గ్రామానికి చెందిన కోరికాన సింహాద్రి మరియు రాధమ్మ దంపతుల కుమారుడు కోరికన మల్లేష్ తన పద్దెనిమిదవ ఏటనే దేశ రక్షణ కోసం దేశ సైన్యంలో చేరాడు, భారతదేశ రక్షణ కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి విశిష్ట సేవలను అందించాడు, దేశ భద్రతల నేపథ్యంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ నేడు రిటైర్మెంట్ పొంది తన స్వగ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామ ప్రజలు, స్నేహితులు, బంధుమిత్రులు మరియు మాజీ సైనికుల వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. మల్లేష్ రిటైర్మెంట్ తీసుకుని తన స్వగ్రామానికి విచ్చేస్తున్న విషయాన్ని తెలుసుకున్న గ్రామ ప్రజలు భారీగా పలాస రైల్వే స్టేషన్ వద్దకు చేరుకున్నారు, సాల్వాలతో సన్మానించి పూలమాలతో సత్కరించి ఘనంగా తన స్వగ్రామానికి స్వాగతించారు, ఈ కార్యక్రమంలో సైనికుడు మల్లేష్ కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులు, మాజీ జవాన్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు.
ఓకే స్వామి, పద్దెనిమిది సంవత్సరాల వయసులో దేశ సరిహద్దుల్లో దేశం కోసం సేవ చేసి నేడు తన స్వగ్రామానికి అయితే విచ్చేస్తున్న కోరికాన మల్లేష్ ఆ గ్రామ ప్రజలు మరియు రిటైర్డ్ ఆర్మీ సోదరులు, తరువాత ఆయన అభిమానులు కూడా ఘన స్వాగతం అయితే పలికారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. స్వామి చెప్పండి, మీరు అసలు ఆర్మీకి వెళ్ళాలని ఎందుకు అనిపించింది?
నేను రెండు వేల రెండులోపు మిలిటరీలోకి చేరాను. రెండు వేల రెండు నవంబరు ట్వంటీ సెవెన్ లోపు ఎంఆర్సి మద్రాస్ రెజిమెంట్, ఆ రెజిమెంట్లో నేను భర్తీ అయ్యి అది గుండాస్ యూనిట్కి మరి టూ మద్రాస్కి వెళ్ళాను. దాంట్లో twenty two years first training చేసుకుని వెళ్ళగానే గ్లేసర్కి వెళ్ళాను. అది ఉన్నీస్ హజార్ పిట్టు అంటే పంతొమ్మిది వేలు పిట్లు హైట్లో వెళ్ళాను. గ్లేసర్ కట్ చేసుకొని అక్కడ మరి నైంటీ నైన్ టూ థౌజండ్లో కార్గిల్ పాకిస్తాన్ కా లడాయి, అప్పుడు లడాయి తెలుసు. ఆ లడాయి అయిన వెంటనే టూ థౌజండ్ టూలోపు నేను అక్కడ ఏటీఎం చేశాను. అక్కడ ఏటీఎం చేసిన వెంటనే అలాగా అక్కడ చాలా ఫైరింగ్ చాలా ఎదుర్కొన్నాం. అలాంటివి నేను టోటల్ జమ్మూ కాశ్మీర్లో తొమ్మిది సంవత్సరాలు ఫైర్ సర్వీస్ చేశాను. అలాంటిది ఫీల్డ్ సిక్కుము, చైనా, బంగ్లాదేశ్ బార్డర్లో మూడు బార్డర్లు కట్ చేశాను. మూడు బార్డర్లు కట్ చేసి ఇరవై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ రోజుకి కంప్లీట్గా బాడీ మంచి సపోర్ట్గా ఇచ్చి మంచిగా ఇంటికి చేరుకున్నా. అది చాలా ఆనందం. అలాంటిది ఏంటంటే ప్రతి ఒక్క యూత్ కూడా ఒకటే తెలుసుకుంది ఏంటంటే ప్రతి ఒక్కరు భారతదేశం కోసం కాపాడడానికి, సేవ చేయడానికి మనం వెళ్ళాలి.
అయితే జై జవాన్ జై కిసాన్ అంటారు. రైతు లేనిదే రాజ్యం లేదు, జవాన్ లేదే మన దేశమే లేదని అంటారు. అయితే జవాన్గా సేవలు అందించి టూ మద్రాస్ రెజిమెంట్లో సేవలు అందించి నేడు స్వగ్రామానికి వచ్చిన మల్లేసు యువతకి ఏ సందేశం అయితే ఇస్తారో ఒకసారి మనం ఆయన మాటల్లో విందాం. చెప్పండి, మీరు యువతకి ఏమను
యువతకి ఒకటే చెప్తాను, ప్రతి ఒక్క ఆడపిల్ల ఒక కొడుకు కానీ కాస్తే ఆ దేశం కోసం అంకితం చేయాలని నేను చాలా కోరుకుంటున్నాను. నా తరపు నుండి నేను చాలా కోషిష్ చేశాను. మా ఊరు నుండి కానీ ఎవరికి కానీ సరే ట్రై చేస్తే ప్రతి ఒక్క యూత్కి ఒకటే చెప్తాను, దేశం కోసం ఒక దేశం కోసం కాపాడితే తల్లిదండ్రులు కాపాడుకుంటాడు, తల్లిదండ్రులు కాపాడినోడు దేశం కాపా దేశం కోసం కాపాడుతాడు. అదే కానీ దేశం కోసం కాపాడలేకపోయినాడు ఇంట్రెస్ట్ పెట్టకపోయినాడు మనం ఇంకేం చెప్పలేము. అతను కొద్దిగా కోషిష్ చేయమని నేను చెప్తాను. ప్రతి ఒక్క యూత్ కుర్రోడికి ఒకటే చెప్తాను, మన దేశం కోసం మినిమం ఈ రోజుల్లో మోదీ సర్కార్ వచ్చి అగ్నివీర్ ఫోర్ ఇయర్స్ పెట్టింది కాబట్టి ఫోర్ ఇయర్స్లో చాలా లాభాలు ఉన్నాయి. అగ్నివీర్ లోపు twenty first year twenty one thousand ఇస్తుంది, తర్వాత ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ దాకా వెళ్తాను, తర్వాత eleven thousand seventy five thousand కొన్ని వాళ్ళకి ఇస్తుంది. ఫోర్ ఇయర్స్ లోపు వాళ్ళకి డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తుంది. ఇంకేం కావాలి? ఆ తర్వాత ఫిఫ్టీ పర్సెంటేజ్ కొన్ని ఇండియన్ ఆర్మీలో చేసింది. దానికోసం చాలా బెనిఫిట్లు ఉన్నాయి ఫోర్ ఇయర్స్ లోపు. ఎవరైతే కొద్దిగా కష్టపడి దానికోసం వెళ్తారో వాళ్ళకి చాలా బెనిఫిట్లు ఉన్నాయి ఫోర్ ఇయర్స్ లోపు అగ్నివీర్ లోపు.
అయితే ఇప్పటి వరకు మీ జీవితం ఒక రకంగా ప్రారంభమైంది, నేడు కొత్త జనంలోకి వస్తున్నారు కాబట్టి కొత్త జీవితాన్ని ఎలా ప్రారంభించాలి?
కొత్త జీవితం నేను ఒకటే అనిపిస్తున్నా ఏంటంటే, మా అందరితోటి మా ప్రజలు, ఆడపిల్లలు, ఆడపడుచులు, మా బావలు, అన్నీలు, తండ్రులు, మామయ్యలు అందరూ ఉన్నారు కాబట్టి అందరితోటి కలిసిమెలిసి హ్యాపీగా జర్నీ సివిల్ లైఫ్ మంచిగా అనిపించుకుని వెళ్దాం. నేను పదహారు సంవత్సరాలు ఆర్మీకి వెళ్ళిపోయాను. పదహారు సంవత్సరాలు ఆర్మీకి వెళ్ళిపోయి ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నలభై ఒక సంవత్సరం అయిపోయింది. దీన్ని బట్టి ఏంటంటే అందరితోటి ఎక్స్పీరియన్స్ తీసుకొని మనం కొత్త లైఫ్ ఒకటి స్టార్ట్ చేద్దామని.
అలాగే ఇక్కడ మాజీ సైనికుల అసోసియేషన్ నుంచి కొంతమంది సభ్యులు అయితే మనకి అందుబాటులో ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చెప్పండి, అసలు ఏంటి మీ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి మీరు సైనికులకి ఏమని చెప్పాలి?
మేము రెండు వేల మూడులో ప్రారంభించాం సైనిక వెల్ఫేర్ సెంటర్. ఏ సైనికుడికి కానీ ఇబ్బందులు కలిగినప్పుడు వారికి మేము నూటికి నూరు శాతం వారు వెనుకుండి కార్యక్రమాన్ని నెరవేరుస్తుంటాం. అలాగే ప్రతి ఒక్క సైనికుడికి కూడా మేము ఏం చెప్తుంటామంటే, ఆర్మీలో ఎలాగైతే క్రమశిక్షణగా మనం మెలిగామో అలాగే బయటకు వచ్చి కూడా మనం అదే క్రమశిక్షణతో ఉండాలని మేము అందరం కూడా హితోపదేశం చేస్తుంటాం. అలాగే ప్రతి సైనికుడు కూడా రిటైర్ అయి వచ్చిన తర్వాతను మేము వాళ్ళకి ఘన సన్మానంతో గ్రామానికి పంపిస్తాం. ఇన్నాళ్ళు భారతమాత కోసం ఎంతో కష్టపడి సేవలు అందించినటువంటి ఈ జవాను ఈరోజు తన పుణ్యభూమి అయినటువంటి మాతృభూమి అయినటువంటి గడ్డ మీదకు సురక్షితంగా చేరినందుకు మీ అందరికీ మరొకసారి మీ అందరి ఆశీస్సుల వల్ల వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
అందరికీ అందరి మళ్ళీ.